మిత్రపక్షాలు, ఎన్డీఏ మిత్రపక్షాలతో modi వైఖరి ఎలా ఉండబోతుంది? మనం చూసాము 2019లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించిన తర్వాత మిత్రపక్షాలు కొంత దూరం పాటించింది. మళ్ళీ ఇండియా కూటమి కట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకుంది. సో that ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
అంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీ కాదు, వాస్తవంగా సొంతగా మెజారిటీ. సింగిల్ లార్జెస్ట్ పార్టీని ఎప్పుడంటామంటే మెజారిటీ లేనప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీ.
యా
కానీ 2014లోనే 282 సీట్స్ వచ్చాయి BJP కి.
యా
272 వస్తే మెజారిటీ 282 వచ్చాయి. 2019కి వచ్చేవరకు 303 వచ్చాయి మీకు. అందుకే ఈ 10 ఇయర్స్లో మీరు కనుక చూసుకుంటే మీకు BJP తో ట్రావెల్ చేసిన మిత్రపక్షాలు చాలా దూరమయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం దూరమైంది, ఒరిస్సాలో బిజు జనతాదళ్ 2009 వరకు ఎన్డీఏలో ఉండే తర్వాత దూరమైంది. శిరోమణి అకాలీదళ్ 1996 నుంచి 2020 వరకు ఉండే శిరోమణి అకాలీ దూరమైంది. బిజు జనతాదళ్ 1997 నుంచి 2009 వరకు ఉండే, అది దూరమైంది. అలాగే మీకు మధ్యలో జేడీయూ దూరమై మళ్ళీ వచ్చింది. సో అందువల్ల BJP మిత్రపక్షాల శివసేన దూరమైంది. మీరు దేశం మొత్తం మీద చూడండి, ఈ 10 ఏళ్లలో BJP కి మిత్రులు దూరమైందే కనబడుతుంది. ఏడీఎంకే తమిళనాడులో దూరమైంది. అయితే ఇటీవల లాస్ట్ 1 ఇయర్లోనే మళ్ళీ వీళ్ళని దగ్గరకు తీసుకునే ప్రయత్నాలు BJP మొదలుపెట్టింది. కారణం ఏంటంటే మొదటిసారి 2014 కన్నా 2019 కన్నా 2024 ఎలక్షన్స్లో BJP మొదటిసారిగా ఈ 10 ఏళ్లలో మొదటిసారిగా BJP కాక తగిలింది, ఒక ఛాలెంజ్ తగిలింది, ఒక ఉలిక్కిపాటు వచ్చింది. ఆ ఉలిక్కిపాటు రావడంతోనే మళ్ళీ మిత్రులు కలుపుకుంది. అందులో భాగంగానే ఎన్డీఏలోకి తెలుగుదేశాన్ని తీసుకొచ్చారు, ఆర్ఎల్డీని తీసుకొచ్చారు, జేడీఎస్ను తీసుకొచ్చారు. శిరోమణి అకాలీదళ్, బిజు జనతాదళ్ గురించి ప్రయత్నాలు జరిగాయి, కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. అందువల్ల BJP రాబోయే కాలంలో బలపడుతున్న కొద్దీ BJP యాటిట్యూడ్ టువర్డ్స్ అలైస్ అనేది డిమాండింగ్గా ఉంటుంది. అంటే మిత్రపక్షాలు అడిగేది ఏముండదు, BJP ఇచ్చింది తీసుకోవాలి, BJP చెప్పింది చేయాలి తప్ప. BJP నెక్స్ట్ లెవెల్ ఏముంటుందంటే మిత్రపక్షాల బేస్ కూడా తాను క్యాప్చర్ చేయాలని చూస్తుంది. మీరు దేశంలో మీరు లెక్క తీయండి, BJP తో కలిసి ఏ పార్టీ అయినా బలపడిన ఒక్క ఉదాహరణ చెప్పండి. మీకు BJP మిత్రులుగా ఉండి బలహీనపడ్డ పార్టీల ఉదాహరణ చెప్తాను. మహారాష్ట్రలో శివసేన బలహీనపడిందా లేదా BJP తో కలిశాక?
ఎగ్జాక్ట్లీ.
బీహార్లో జనతాదళ్ యునైటెడ్ బలహీనపడిందా లేదా? జనతాదళ్ సెక్యులర్ ఒక ఎన్నికల్లో లాభపడచ్చు, కానీ ఓవరాల్గా 15 ఏళ్ల పీరియడ్ తీసుకుంటే బలహీనపడిందా లేదా? మీరు చూడండి, BJP తో అకాలీదళ్ మిత్రపక్షం బలహీనపడిందా లేదా? తమిళనాడులో అన్నాడీఎంకే మిత్రపక్షం బలహీనపడిందా లేదా? సో BJP తో మిత్రపక్షాలుగా ఉన్న ఏ పార్టీ కూడా బలపడలేదు. కానీ BJP దూరమైన నవీన్ పట్నాయక్ బలపడ్డాడు. మీరు గమనిస్తే సో అందువల్ల BJP కి ఉన్న స్వభావ రీత్యా మిత్రుడా శత్రువా సంబంధం లేదు. తన పార్టీ పెరుగుదల కొరకు వారు తీవ్రంగా కృషి చేస్తారు, తప్పని కూడా చెప్పలేదు. That is part of the strategy కదా. తెలుగుదేశాన్ని డెవలప్ చేయడం, ఏడీఎంకేని డెవలప్ చేయడం, జేడీయూని డెవలప్ చేయడం, జేడీఎస్ని డెవలప్ చేయడం BJP పని కాదు కదా. BJP చేసుకుంటుంది. అందువల్ల మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్ లాంటి పార్టీలో కూడా BJP చాలా అసర్టివ్గా ఉంటుంది. At the cost of Telugu Desam అయినా పెరగడానికి వెనకాడదు. సో అందువల్ల రాబోయే కాలంలో మిత్రపక్షాల పట్ల ఇప్పుడు ఉన్నటువంటి కన్సిలియేటరీ అప్రోచ్ భవిష్యత్తులో ఉండకపోయేటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.